నమస్కారం, APNTS తెలుగు న్యూస్. శ్రీ లక్ష్మీదేవి అమ్మవారి దేవాలయంలో ఘనంగా అన్నసంతర్పణ తీర్థ ప్రసాదాలు స్వీకరించిన భక్తులు.
తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం దోసకాయపల్లి గ్రామంలో శ్రీ లక్ష్మీదేవి అమ్మవారి దేవాలయం నందు దీపావళి, కార్తీక మాసం పురస్కరించుకుని శుభ సందర్భంగా దోసకాయలపల్లి గ్రామంలో లక్ష్మీనారాయణ వీధి సభ్యులు, గ్రామ ప్రజల సహకారంతో దాదాపు 70 సంవత్సరాల నుండి నేటి వరకు శ్రీ లక్ష్మీదేవి అమ్మ కోరిక మేర ఘనంగా లక్ష్మీ పూజ కార్యక్రమం, అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుందని అర్చకులు, కమిటీ సభ్యులు తెలియజేశారు.
శ్రీ లక్ష్మీనారాయణ వారిని వారి కుటుంబంలో ఎల్లవెల్లలా.
తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం దోసకాయలపల్లి గ్రామంలో దీపావళి కార్తీక మాసం సందర్భంగా ఇక్కడ కుంకుమ పూజలు అలాగే అన్న సంతర్పణ కార్యక్రమాలు జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడా. ఇలా గత 70 సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ కార్యక్రమాలు జరగబడుతున్నాయి. ఇక్కడ లక్ష్మీనారాయణ వీధి సభ్యుల సహకారంతో, గ్రామస్తుల సహకారంతో ఈ కార్యక్రమాలు ఎప్పుడు కూడా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. భక్తుల యొక్క సహకారంతో ఎన్ని కార్యక్రమాలు కూడా జయప్రదం చేస్తున్నారు. అమ్మవారు తానే ఇక్కడ స్వయంగా లక్ష్మీ అమ్మవారు వచ్చి ఇక్కడ ఈ పూజా కార్యక్రమాలు జరపాలని ఆవిడ కోరుకోవడంతో ఇక్కడ జరపబడుతుంది. భక్తులు దీనికి సహకరించి దీన్ని విజయం చేస్తున్నారు. హరి అన్న సంతర్పణ కార్యక్రమంలో భక్తులందరూ వచ్చి తీర్థప్రసాదం స్వీకరించి అమ్మవారి కరుణా కటాక్షాలు వరప్రసాదం సిద్ధిస్తాయని ఒక సంకల్పంతో అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు. జై లక్ష్మీనారాయణ.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.